రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel నుంచి ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా పోయినాయో తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు కేజీల బాక్సు సూపర్ టాప్ చూస్తే దోరలు క్వాలిటీ ఉండే రేట్లు అయితే రెండు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. టూ ఫిఫ్టీ దాకా అమ్మగారు. యావరేజ్ రేట్లు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు అమ్మగారు. క్వాలిటీలు దోరలు ఉంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే క్వాలిటీ ఉంటే ఒకలాట ఉన్నట్టు మూడు వందల రూపాయల దాకా అమ్మక అమ్మారు. ఈ యావరేజ్ రేట్లు చూస్తే నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై దాకా అమ్మకాలు జరిగాయి. కొద్ది క్వాలిటీ ఉంటే రెండు ముప్పై నుంచి రెండు నలభై, రెండు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. ఈ పొడికాయలు గోలికాయలు చూసుకుంటే అరవై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.